హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను మొత్తం కూడా శుభ్రంగా చిమ్మేసుకొని కసువు చిమ్మి శుభ్రంగా కడిగేసాను బయట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అంట్లు ఉన్నవి, అవి కడిగేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేసానండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఫోన్ చేశారనమాట, మా అక్క వచ్చింది ఊరు నుంచి, ఇంకా తనకి 3 డేస్ సెలవులు ఇచ్చారనమాట. ఇంకా 3 డేస్ ఇక్కడే ఉంటుంది. ఖచ్చితంగా సెలవులు వస్తే ఇంకా అక్క అయితే ఇక్కడికే వచ్చేస్తుందండి, ఎక్కడికి వెళ్ళదు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా గుమ్మడికాయ, నేను ఈ మధ్యకాలంలో వీడియోలో చెప్పాను కదా మీకు, గుమ్మడికాయ ఇప్పటి వరకు బాగా మాగిపోయిందండి ఇప్పటికీ. ఇంకా అదైతే చేస్తున్నారు అమ్మ. ఫస్ట్ నుంచి మేము అనుకున్నాము ఇంకెట్టో ఒక వారం ఆగితే ఇంకా అక్క కూడా వస్తుంది కదమ్మ చేసుకుందాంలే అప్పుడు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకా అమ్మ కూడా అదే అన్నది, సరే అని ఆగాం కదా, ఇంక ఈరోజు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా గుమ్మడికాయ అంటే మా ఫేవరెటే అండి. ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తము కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఇంకా వాటికి విడదీయరాని బంధం అనమాట. స్వీట్స్లో వచ్చేసి మాకు జిలేబీ, జాంగ్రీ ఇంకా ఇష్టము. ఇంకా మామూలుగా ఫ్రూట్స్లో చూసుకుంటే పుచ్చకాయ, అలాగే బొప్పస్కాయ బాగా ఇష్టంగా తింటాం మేము. ఆ తర్వాత ఇంక ఇవి చూసుకుంటే కూరగాయలు ఫేవరెట్ ఏం లేదులేండి. ఇంకేదైనా కాంబినేషన్లో ఇష్టం అంటే ఇది మామూలుగా అసలు ఇంకా బాగా ఇష్టం అన్నమాట. ఇది మనకి గుమ్మడికాయ చపాతీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నాన్న ఇక్కడ బెల్లం దంచుతున్నారండి. ఆ పుచ్చకాయ చాలా ఉందన్నమాట, పెద్ద కాయ అది. ఇంకా చపాతీలు అయితే ప్రిపేర్ చేసేసామండి. రెండు అంటే ఇద్దరం కలిపేసి ఇద్దరం ఒకేసారి రుద్దేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది, ఉక్కలు చేశారంటే నడుము నొప్పి వస్తుందన్నమాట. అందుకోసమని చెరొక అర కేజీ పెట్టేసుకొని ముందు ఇంక గబగబ రుద్దేసాము. ఆ రెండు పెనాలు పెట్టేసి శుభ్రంగా కాల్చేసామండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చపాతీ అన్నీ ప్రిపేర్ చేసాం కదా, నేను చూపిస్తున్నాను, మళ్ళీ ఇంకొకసారి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయి చపాతీలు. చపాతీలు అయితే బాగా చేస్తామండి, పూరి అవ్వచ్చు, చపాతీ ఏదైనా సరే సూపర్గా చేస్తాం, అందులో సందేహమే లేదు, డౌటే లేదనమాట. ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయలు కడిగి ఇక్కడ తీసుకొచ్చి పెట్టిందండి అమ్మ. ఇంకా మేమంతా మా పని అయిపోయింది, అమ్మ మాత్రం కర్రీ చేస్తుందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒక సైడ్ వచ్చేసి ఇంకా తను ఆ పనిలో ఉందన్నమాట. ఇంకా అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ ఊరుకు చేరుతుంది. ఇందులో వచ్చేసి ఒక చిన్న విషయం చెప్పానండి, నెయ్యి కంటే కూడా వెన్న ఉంటే మాత్రం ఖచ్చితంగా వెన్న వేసుకోండి. మీరు ఎంత వెన్న వేసుకుంటే మీకు గుమ్మడికాయ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ డే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే, ఇది కొరియర్ అయితే వచ్చేసిందండి. అసలు నిజంగా మీషో మొత్తాన్ని అసలు ఇసిగి ఇసిగి వేసారిపోయాను నేనైతే. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం బుక్ చేసి కూడా చాలా రోజులు అవుతుందండి. నేను లాస్ట్ వీడియోలో, ఇంతకు ముందు వీడియోస్లో కూడా మీకు చెప్పుంటాను నేను, చూడండి మీరు. నాకు తెలిసి ఇది ఒక 20 డేస్ పైన అయిపోయిందండి. 20 డేస్ అంటే నేను ఆగస్ట్ 26 ఆర్డర్ అయితే పెట్టానమాట. కానీ ఇది ఇప్పుడు ఎప్పుడు delivery అయిందో తెలుసా? ఇది వచ్చేసి సెప్టెంబర్ 16th అండి. 16వ తేదీ అయితే మనకి ఆర్డర్ అయితే delivery అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా, ఇక్కడ మనకు ఆల్రెడీ ఇవన్నీ శుభ్రం చేసుకున్నానండి. ఇంకా అందుకని చెప్పేసి వీటిని అయితే వేస్తున్నాను అనమాట ప్రస్తుతానికి. ఇంకా ఈ కలర్ మీకు పిల్లోస్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. నాకు అంతా బాగానే ఉంది, కానీ ఇటు సైడ్ అంటే బ్యాక్ సైడ్ వైట్ కలర్ అయ్యేసరికి చీదరగా ఉంది. అంటే మనం ఎక్కువ మాపుతూ ఉంటాం కదా అటు ఇటు చేస్తూ, అందుకోసమని అలా అనిపించింది అనమాట. ఇంకా వేరేదైతే ఏం లేదు. చాలా బాగున్నాయండి పిల్లోస్ మాత్రం, క్వాలిటీ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇన్కేస్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ అయితే నేను ఇస్తాను. అలాగే ఇంకో కొన్ని కొలాబరేషన్ వీడియోస్ అయితే ఉన్నాయండి, అవి కూడా వస్తాయి చూడండి. నెక్స్ట్ 1 by 1 పెడుతూ ఉంటాను, ఓకేనా. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇంకా పిల్లోస్ ఎలా ఉన్నాయి, వాటి కలర్ ఎలా ఉంది, ఫ్లవర్స్ సూపర్గా ఉన్నాయి కదా, నాకైతే బాగానే నచ్చాయండి. కాకపోతే ఆ వైట్ అనేది కూడా లేకపోతే ఇంకా చక్కగా ఉండేదేమో అనిపించింది నాకైతే. పర్లేదు, మనం పెట్టిన కాస్ట్కి నాకు న్యాయమే జరిగింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా వేసేసి వస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ బయటికి వెళ్ళారనమాట. తను వచ్చేలోపు ఇవి వేసి చూపిద్దాం ఎలా ఉంది ఏంటి అంటే, మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చాయంట. బాగా చాలా రోజులకి మంచి పని చేసావు అని చెప్పేసి మెచ్చుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మీకు సోఫాలో కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం కూడా. ఇంక మనకి ఇక్కడ బాగా ప్లస్ ఏంటంటే ఈ జిప్స్ ఇచ్చారు కదండి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట పిల్లోస్ అనేవి. మనం ఏంటంటే మామూలుగా మనం తల కింద వేసుకునేవి కొన్ని అయితే అటు జరిగిపోను ఇటు జరిగిపోను, ఆ పిల్లో కవర్ అనేది బయటకు రాను, అలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి సమస్య ఏమి ఉండదు, జిప్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదని అనుకుంటున్నాను నేనైతే. మనకి కొంచెం పొడుగ్గా ఉండి అంటే మనం రెగ్యులర్గా మంచం మీద వేసుకుంటాం కదా, అలాంటి పిల్లోస్కి కూడా కొనుక్కోవాలండి. ఎందుకంటే జిప్స్ ఉన్నాయంటే మనకి బాగుంటుంది కూడా, తీయడానికి పెట్టడానికి కూడా సింపుల్గా ఉంటుంది. అలాగే ఎలా పడితే అలా బయటికి రాకుండా ఉంటుంది మెయిన్ పిల్లో వచ్చేసి. ఇంకా చూడండి మొత్తం కూడా చూపిస్తున్నాను, 5 వచ్చేసాయి అన్నమాట మొత్తం కూడా. ఇంకా దీని మనము సోఫాలో ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాము, వచ్చేసేయండి. చూసారు కదా, సోఫాలు అయితే ఒక 3 సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకా నేనైతే మంచం మీద వేసేసుకుంటాను 2, ఎందుకంటే కొంచెం నాకు మెత్తగా అనిపిస్తే చాలా ఇష్టం అనమాట, అందుకోసమని. బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ సోఫాకి కవర్ కూడా కొనాలండి, అది కూడా చూస్తాను నెక్స్ట్. అంటే.